మీ అందరి సమక్షంలో రైతాంగానికి కాంగ్రెస్ పార్టీ చేసిన ప్రత్యేకమైన వాగ్దానం ఈ రాష్ట్రంలో రైతాంగానికి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అధికారంలో వచ్చిన తర్వాత చేయబోయే మొదటి సంతకం ఈ రాష్ట్రంలో రైతులకు ఉచితంగా కరెంట్ ఇవ్వడం అనే కార్యక్రమం చేస్తున్నామని మనం చేస్తున్నాం. ఆ సంతకం మీ అందరి సమక్షంలో ఇప్పుడే పెడతామని మనం చేస్తున్నా. సవినయంగా ఇప్పుడే మీ సమక్షంలో పెడతామది. మీ అందరి ముందు ఇవాళ రాష్ట్రంలో రైతాంగానికి మేలు వచ్చేటట్టు వారు చెప్తున్నారు. ఉచితంగా రైతాంగానికి కరెంట్ ఇవ్వటానికి సంవత్సరానికి 400 కోట్ల రూపాయలు అవుతుందన్నారు. 400 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ఈ రాష్ట్రంలో రైతాంగానికి ఉచితంగా కరెంట్ ఇచ్చే కార్యక్రమానికి సంబంధించిన ఫైల్ సంతకం పెట్టాం. దాంతో పాటునే మళ్ళీ మరొక 1100 కోట్ల రూపాయలు రైతాంగానికి సంబంధించిన కరెంటు బకాయిలు ఉన్నాయి. ఆ బకాయిలు కూడా రద్దు చేస్తూ కూడా ఇప్పుడే సంతకం పెట్టడం కూడా పూర్తయిందని మనం చేస్తున్నాం. కరెంటు బకాయిలు కూడా రద్దయిపోయాయి. ఇంతటితో రైతాంగం యొక్క సమస్యలు పూర్తిగా తీరినాయని కూడా అంటాంలా. ప్రతి విషయంలోనూ రైతులకు కానీ, మహిళలకు కానీ, నిరుద్యోగులకు కానీ, చేతి పని వృత్తి వాళ్ళకు కానీ ప్రతి ఒక్క మేలు చేయటానికి ప్రత్యేకమైన కృషి చేస్తామని మనవి చేస్తున్నా. రాష్ట్రం యొక్క రూపు రేఖ స్వరూపాలు మారాలి. రాష్ట్రంలో ఆర్థిక అభివృద్ధి జరగాలి. అన్ని విధాలుగాను రాష్ట్రంలో పేద ప్రజలు, సామాన్య ప్రజలు, మధ్యతరగతి ప్రజలకు మేలు జరగాలి. ఆ విధమైన కార్యక్రమం చేయటంలో మనం అందరం ముందుకు పోదాం. మీరు ఆ బలాన్ని ఇవ్వండి నాకు, శక్తినివ్వండి మాకు. నా అక్కల చెల్లెళ్ళ కళ్ళల్లో కన్నీరు గారుతున్నాయి. ఆ కన్నీటిని తుడుస్తూ ఉంటుంది మా జాతీయ అధ్యక్షురాలు సోనియా గాంధీ గారు. ఆ కన్నీటిని తొలవటానికి మాకు అవకాశం ఇవ్వండి. నా రైతన్నల కళ్ళల్లో ఆశలు వెలగాలి, వారి ముఖాల్లో చిరునవ్వు వెలగాలి. ఆ చిరునవ్వు వెలగటం కోసమై, వారికి కావలసిన మేలు చేయటం కోసమై మాకు ఆ శక్తి.